కళ్యాణదుర్గంలో వాల్మీకి నేతలు సోమవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇటీవల టీడీపీ మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు చేసిన వ్యాఖ్యలను సెట్టూరు మండలం వైసీపీ వాల్మీకి నేతలు ఖండించారు. వైసీపీ వాల్మీకి నేతలు తిప్పేస్వామి, బొచ్చుపల్లి ఎంపీటీసీ నరసింహులు, ముచ్చర్లపల్లి విజయ్ మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు వైసీపీ ఎంపీ తలారి రంగయ్య అడ్డుపడుతున్నారు అనటం చాలా సిగ్గుచేటు అని మండిపడ్డారు. గతంలో వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని పార్లమెంట్లో గలం వినిపించిన ఏకైక వాల్మీకి ఎంపీ తలారి రంగయ్య అని పేర్కొన్నారు. టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన సమయంలో నువ్వు వాల్మీకులకు ఏం చేశావో చెప్పాలంటూ వైసీపీ వాల్మీకి నేతలు మండిపడ్డారు.
మన కళ్యాణదుర్గం కాబోయే ఎమ్మెల్యే తలారి రంగయ్య సార్ గారి గురించి ఎవరైతే మన జాతి నీచుడు నికృష్టుడు అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు మన రంగయ్య సార్ గురించి విమర్శిస్తున్నాడంటే మన జాతికే సిగ్గుచేటని. ఎందుకంటే ఎవరు కూడా అవతల చంద్రబాబు నాయుడుతో సహా ఇక్కడ దివాకర్ రెడ్డి వాళ్ళు అయితేనేమి, ఎవరు టీడీపీ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, మన సార్ గురించి ఒక్క మాట మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఏమి లేదు అనేది మొత్తం రాష్ట్రంలో ఉండే ప్రతి వాల్మీకి కూడా తెలుసు. కానీ మన జాతి వాడే ఒక నీచమైన నికృష్టమైన ఈ కళ్యాణదుర్గంలో కొత్త రాజకీయానికి తెరదీసినటువంటి ఒక కాంట్రాక్టరు, ఒక దోపిడీదారుడు అయినటువంటి అలిమినేని సురేంద్రబాబు అనే ఒక కమ్మ వ్యక్తి దగ్గర డబ్బు తీసుకొని ఈరోజు మా జాతిని మొత్తం అతని కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావంటే నీకు రాబోయే రోజుల్లో సరైన గుణపాఠం చెప్పేంత వరకు వదలము. నువ్వు మా రంగయ్య సార్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వెంత, నీ బతుకెంత, నీ యోగ్యత ఎంత? రంగయ్య సార్ గురించి మాట్లాడడానికి నీ ఏమి అర్హత ఉంది నీకే? ఈరోజు మా జాతి మొత్తం గురించి ఎంత మనస్ఫూర్తిగా అయినా నిండు హృదయంతో నా జాతి, నా వాల్మీకి జాతి మీరు బాగుపడండి, నా చేతనైన సాయం నేను ఎప్పుడు అండగా ఉంటా, ఈ పార్టీ నన్ను గుర్తించి కళ్యాణదుర్గంకి నేను వస్తానని ఏ రోజు కూడా ఆయన ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇంతమంది వాల్మీకిలు ఉన్నారు, నన్ను ఇక్కడ పంపిస్తారని నేను ఏ రోజు కూడా నేను కలలో కూడా అనుకోలేదు. కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మొట్టమొదటిగా మన వాల్మీకిలో మొట్టమొదటిగా మన మచ్చన్న గారి తిప్పేస్వామని గుర్తించి మీరు అక్కడ మీ కులస్తులు ఎక్కువగా ఉన్నారు, మీరు పోండి, మీరు ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నారు, మీరు కూడా మీ కులం కూడా అందరి కులాలతో పాటు మీరు కూడా ముందుకు నడవండి, మీకు ఏం కావాలని నేను సహాయం చేస్తానని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే నీలాంటి నికృష్టమైన వాళ్ళు ఉండబట్టే ఆ రోజు నీ వాళ్ళ దగ్గర కమ్మవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మన కులస్తుల్ని ఓడించే ప్రయత్నం నువ్వు చేశావు. ఆ రోజు దెబ్బ కొట్టావు, ఈ రోజు కూడా దెబ్బ కొట్టాలని నువ్వు డబ్బులు తీసుకొని డబ్బులు అమ్ముడు పోయి నువ్వు అమ్ముడు పోయావు. కానీ కళ్యాణదుర్గంలో ఉండే వాల్మీకులు ఎవ్వరు కూడా అమ్ముడు పోరు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ జాతి గురించి ఏం చేశాడని అంటావా? నువ్వేం చేసావయ్యా? ఒకసారి ఎంపీగా పనిచేసావు, ఒకసారి మంత్రిగా పనిచేసావు. నువ్వు ఈ వాల్మీకుల గురించి ఏం చేసావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వు అంత పలుకుబడి ఉంటే ఈ కళ్యాణదుర్గంకి ఈ కమ్మవారికి కాకుండా నా వాల్మీకి సామాజిక వర్గం వారు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి టికెట్ ఇవ్వండి అని నువ్వు ఏ రోజైనా ఈ టీడీపీ తరపున నువ్వు తెప్పించాల్సింటివి. ఈ వాల్మీకుల్ని ఒక టికెట్ ఇప్పించి ఇక్కడ నిలబెట్టి ఆ రోజు మాట్లాడాల్సింటివి. నీకు మేము కూడా ఖచ్చితంగా మేము మెచ్చుకునే వాళ్ళము. ఈ రోజు నువ్వు డబ్బులకి అమ్ముడు పోయి మా రంగయ్య సారు గారిని విమర్శించే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు విమర్శిస్తే జాతి మొత్తం నీ వెనక వస్తుంది అనుకున్నావా? ఎవరు కూడా బెదరరు. తస్మాత్ జాగ్రత్త. నువ్వు కాలువ శ్రీనివాసులు, నువ్వు రాయదుర్గంలో అక్కడ పోయేవాళ్ళు ఎక్కువ ఉన్నారని నీవు అక్కడ తెచ్చుకున్నావు. అంటే జిల్లాలలో ఎవడు ఏ బోయేవాడు బయటకు రాకూడదు, ఏ వాల్మీకి కూడా బయటకు రాకూడదు, నువ్వు ఒక్కడే ఉండాలా, నువ్వు ఒక్కడే బాగుపడాలా? ఏం చేసావయ్యా నువ్వు? వాల్మీకులకి ఏం చేసావని మేము అడుగుతున్నాం. ఎప్పుడే కానీ ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నువ్వు చేసింది ఏమైనా ఉంది అంటే ఏ ఒక్క వాల్మీకి కూడా ఈ రోజు నీ వెనకాల కొంతమందిని డబ్బులకి అమ్మేస్తున్నావు. ఎవరు కూడా అలా దిగజారి ప్రవర్తించరు. మా వాల్మీకిల్లో కూడా చాలా చైతన్యం వచ్చింది. ఈ రోజు మా వాళ్ళు కూడా అంత కసితో పనిచేస్తున్నారు. మా వాల్మీకుల్ని, మన తలారి రంగయ్య సార్ గారిని, ఎందుకంటే మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి మాకు బోయేవాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారయ్యా, వాళ్ళు చాలా బీదరికంలో ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. ఒకసారి మీకు ఇచ్చాము, ఎవరు తిప్పేశ్వరన్న గారికి, అప్పుడు ఇలాంటి దుష్ట శక్తుల వల్ల ఓడించారు. మళ్ళీ ఇప్పుడు ఒక నిజాయితీ పరుడైనటువంటి మన రంగయ్య సార్ గారికి ఇచ్చి పంపించారు. గెలిపించుకోవాల్సిన బాధ్యత మా కళ్యాణదుర్గంలో ఉన్న ప్రతి ఒక్క వాల్మీకి బీసీ సోదరులందరిపైన ఉందని సవినయంగా తెలియజేస్తూ మా రంగయ్య సార్ గారిని 100కి 100 రూపాయలు అత్యధిక మెజారిటీతో గెలిపించి మా వాల్మీకిల్ని చట్టసభల్లో వాళ్ళ పక్కన కూర్చోబెట్టి మా వాల్మీకిల్ని తగిన న్యాయం చేసేది మా ఒక్క రంగయ్య సార్ గారే అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఒక ఖబర్దార్ ఖబర్దార్ కాలువ శ్రీనివాసులు, నువ్వు కాలువ శ్రీనివాసులు కాదు, నువ్వు ఒక మురికి కాలువ శ్రీనివాసులు. నువ్వు ఎప్పుడూ కూడా నీ ఆలోచనలు నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావో, ఒక పాత్రికేయ విలేకరు నుంచి ఈరోజు నువ్వు ఎంతమంది దగులుబాజీ పనులు చేసే ఆ పార్టీలో ఇంకొక వాల్మీకిని ఎదగనీయకుండా నువ్వు ఈ స్థాయికి వచ్చి వాల్మీకుల్నే కించపరుస్తున్నావు అంటే నిన్ను నీ కథ చూడడానికి వాల్మీకులంతా సిద్ధంగా ఉన్నారని రంగయ్య సార్ గారిని ఇక్కడ గెలిపించుకోవడానికి మేమంతా వాల్మీకులంతా ఐకమత్యంతో గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో అసెంబ్లీలోకి పంపిస్తామని ఖచ్చితంగా తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్, జై తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం, తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం, తలారి రంగయ్య సార్ గారి నాయకత్వం, జై వాల్మీకి, జై.